హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర నందమూరి కళ్యాణ్ రామ్ నటించిన అర్జున్ సన్నాఫ్ వైజయంతి, బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన కేసరి చాప్టర్ 2, తమన్నా భాటియా నటించిన ఓదెల2, కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన గుడ్ బ్యాడ్ అగ్లీ, బాలీవుడ్ హీరో సన్నీ డియోల్ నటించిన జాట్, బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ నటించిన సికిందర్. మరి ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్సాఫీస్ దగ్గర టాలీవుడ్ యంగ్ హీరో నందమూరి కళ్యాణ్ రామ్ నటించిన లేటెస్ట్ మూవీ అర్జున సన్నాఫ్ వైజయంతి మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిక్స్డ్ టాక్ అయితే సొంతం చేసుకుంది. వీకెండ్ లన్నా మంచి కలెక్షన్ సాధించుద్ది అనుకున్నా గానీ పర్వాలేదు అనిపించే కలెక్షన్ సాధించుకుంటూ వర్కింగ్ డే లోకి వచ్చేసరికి ఈ మూవీ బాగా స్లో డౌన్ అయిందని చెప్పాలి. ఓవరాల్ గా ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఐదో రోజు 50 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 56 లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే 1.15 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర టోటల్ 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, నైజాం లో 2.20 కోట్ల దాకా షేర్ ని, స్టేట్లో అయితే 85 లక్షల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో అయితే 2.80 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 5.80 కోట్ల దాకా షేర్ ని, అలాగే 10.40 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 35 లక్షల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే 55 లక్షల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 6.70 కోట్ల దాకా షేర్ ని, అలాగే 12.90 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 22 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 15.30 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ స్టార్ హీరో అక్షయ్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ కేసరి చాప్టర్ 2. ఈ సినిమాకి ఆడియన్స్ నుండి మంచి టాక్ వచ్చినా గానీ పెద్దగా ఇంపాక్ట్ అయితే చూపించలేకపోతుంది. ఓవరాల్గా ఈ సినిమా మొదటి వీకెండ్ లో 30 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక ఐదో రోజు వర్కింగ్ డేలో కూడా పర్వాలేదనిపించే కలెక్షన్లు సాధిస్తూ 4.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే 6 కోట్లకు పైగానే గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే 8.20 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 50 కోట్లకు పైగానే గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 100 కోట్ల నెట్ కలెక్షన్ తో బరిలో దిగ్గా ఈ రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 62 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర తమన్నా భాటియా నటించిన లేటెస్ట్ మూవీ ఓదెల2. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మిక్స్డ్ టాక్ అయితే సొంతం చేసుకోగా, కలెక్షన్ల పరంగా ఈ మూవీ ఏమాత్రం అయితే ఇంపాక్ట్ అయితే చూపించలేకపోతుంది. మొత్తం మీద ఈ మూవీ ఆరో రోజు 20 లక్షల రేంజ్ లో షేర్ ను మాత్రమే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 3 లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే 50 లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నైజాం లో 1.10 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో అయితే 40 లక్షల దాకా షేర్ ని, టోటల్ ఏపీలో 1.33 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో అయితే 2.83 కోట్ల దాకా షేర్ ని, అలాగే 5.60 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది.
కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా, ఓవర్సీస్లో అయితే 42 లక్షల దాకా షేర్ ని, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 3.23 కోట్ల దాకా షేర్ ని అందుకోగా 2.70 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 11 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 7.78 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకా తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన latest movie గుడ్ బాడ్ అగ్లీ movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకోగా ట్రెండ్ చూపిస్తూ ఈ మూవీ బ్రేక్ ఈవెన్ వైపుగా దూసుకుపోతుంది. మూవీ మరోసారి వర్కింగ్ డేలోకి అడుగు పెట్టగా ఉన్నంతలో మంచి హోల్ ని చూపిస్తూ దూసుకుపోతుంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ 13వ రోజు 10 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా అలాగే 20 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో 13 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఇక్కడ 6.20 కోట్ల రేంజ్ లో గ్రాస్ ని, 3.10 కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంది. మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో 5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 13 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే 1.90 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే తమిళనాడు, ఓవర్సీస్ లో అయితే మంచి కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ 13వ రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 3.60 కోట్ల రేంజ్ లో గ్రాస్ ని, అలాగే 1.85 కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 13 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే తమిళనాడులో 139.20 కోట్ల దాకా గ్రాస్ ని, రాష్ట్రాల్లో 6.20 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో 13.95 కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో అయితే 3.45 కోట్ల దాకా గ్రాస్ ని, ఆఫ్ ఇండియాలో 2.32 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఓవర్సీస్ లో 60.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 225.85 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 110 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 116 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 13 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 6 కోట్ల పైగానే షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకా తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో సన్నీ డియోల్ నటించిన లేటెస్ట్ మూవీ జాట్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాకునే సొంతం చేసుకొని రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ 13వ రోజు 1.70 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే 2.40 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 3 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఇండియా వైడ్ గా ఈ మూవీ 70.30 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే 95 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఈ మూవీ 77.80 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే 105 కోట్లకు పైగానే గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 100 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 3 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 22 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ నటించిన లేటెస్ట్ మూవీ సికిందర్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి మంచి కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుండగా ఆడియన్స్ నుండి పర్వాలేదనిపించే టాక్ వచ్చినా గానీ వీకెండ్ లో మంచి కలెక్షన్ సాధించి వర్కింగ్ డేలోకి వచ్చేసరికి చాలా స్లో డౌన్ అయిపోయింది. మూడో రోజు అయితే 10 లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 15 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. టోటల్ గా ఈ మూవీ 23 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, ఇండియా వైడ్ గా ఈ మూవీ 110 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 150 కోట్లకు పైగానే గ్రాస్ ను కూడా అందుకుంది. రెస్ట్ ఆఫ్ ఇండియా, ఓవర్సీస్ లో అయితే ఈ మూవీ 50 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 135.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 190 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 200 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 23 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 65 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో లేదో చూడాలి. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.